సముద్రం అడుగున, చీకటి అగాధంలో, ఊహకు అందని ఒక భయంకరమైన జీవి ఉంది. Leviathan. మొత్తం ఓడలు దాని దవడలలోకి అదృశ్యమయ్యేంత భారీ సముద్ర మృగం. కానీ అది నిజమా, లేదా కేవలం పురాణమా? బైబిల్, యూదు పురాణాలు మరియు పాత సముద్ర ఇతిహాసాలు వంటి పురాతన గ్రంథాలలో Leviathan ప్రస్తావించబడింది. దీనిని అగ్నిని పీల్చుకుని సూర్యుడిని మింగగల ఒక పెద్ద సముద్ర పాము లేదా డ్రాగన్గా వర్ణించారు. బెహెమోత్ భూమిని పాలించేటప్పుడు సముద్రాలను పాలించడానికి ఇది సృష్టించబడిందని కొందరు అంటున్నారు. చరిత్రలో చాలా మంది నావికులు లెవియాథన్ను పోలి ఉండే భయంకరమైన సముద్ర జీవులను చూసినట్లు పేర్కొన్నారు. Leviathan నిజానికి మెగాలోడాన్ అని కొందరు నమ్ముతారు, 60 అడుగుల కంటే ఎక్కువ పొడవున్న చరిత్ర పూర్వ సొరచేప. మరికొందరు అది ఒక భారీ స్క్విడ్ లేదా తెలియని లోతైన సముద్ర ప్రెడేటర్ కావచ్చునని అంటున్నారు. పురాతన పురాణాలను పోలి ఉండే వింత లోతైన సముద్ర జీవులను శాస్త్రవేత్తలు కనుగొన్నారు. ఇది అన్వేషించని లోతుల్లో దాక్కున్న మరొక కోణానికి చెందిన జీవి కావచ్చు. 1965లో ఒక జాలరి చిలీ తీరంలో 100 అడుగుల పొడవైన జీవిని నివేదించాడు. 2003లో ఒక జలాంతర్గామి పసిఫిక్ మహాసముద్రంలో లోతైన వింత శబ్దాలను గుర్తించింది. దీనికి బ్లూ అనే మారుపేరు ఉంది. ఇది ఒక భారీ జీవి నుండి వచ్చిందని కొందరు నమ్ముతారు. సముద్రం 95% అన్వేషించబడలేదు. Leviathan ఇప్పటికీ అగాధంలో దాగి ఉండవచ్చా? Leviathan కేవలం ఒక పురాతన పురాణమా, లేదా అలల క్రింద ఏదైనా భారీ వస్తువు దాగి ఉందా? మీరు లోతుగా దూకి తెలుసుకోవడానికి ధైర్యం చేస్తారా? Leviathan నిజమని మీరు నమ్మితే క్రింద కామెంట్ చెయ్యండి. లోతైన రహస్యాల కోసం లైక్ చేయడం, షేర్ చేయడం మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.